తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు ముగ్గురు ఒకటే అని బైబిల్ గ్రంథంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఏకమై ఉన్నారు అని బైబిల్ గ్రంథంలో ఉంది. అదేవిధంగా శిష్యులు యేసుక్రీస్తుతో యేసుక్రీస్తు వారితో అంటారు, నే మేము మీ తండ్రిని చూడగోరుచున్నాము అన్నప్పుడు ఆ యేసుక్రీస్తు వారు ఏమంటారు అని అంటే, నన్ను చూ నన్ను ఎరిగిన వారు నా తండ్రిని ఎరుగుదురు, నా తండ్రిని ఎరిగిన వారు నన్నును ఎరిగి ఉన్నారు అని యేసుక్రీస్తు వారు చెప్పారు. బైబిల్ గ్రంథంలో ఉంది, లేదని కాదు. కానీ ఇక్కడ నేనేమంటానంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేటువంటి ముగ్గురు వేరు వేరు అని నేను చెప్తాను. ఎందుకనంటే చాలా వ్యత్యాసాలు అనేది బైబిల్ గ్రంథంలోనే ఉన్నాయి. ఈ ముగ్గురు తండ్రి ఒకళ్ళు, కుమారులు ఒకళ్ళు, పరిశుద్ధాత్మ ఒకళ్ళు. తండ్రి అనేటువంటి యేసుక్రీస్తు యెహోవా దేవుడు, కుమారుడు అనేటువంటి యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ అనేటువంటిది ఒక ఆత్మ. ఆత్మతోనే సృష్టి ప్రారంభమైంది. ఎలా అనంటే ఆది కాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను, ఆత్మ ఇలా పలికెను అలా పలికెను బైబిల్ గ్రంథంలో ఉంది. ఆత్మ ద్వారా ఈ సృష్టి కొనసాగింపబడుతూనే ఉంది. ఇప్పటికీ కూడా ఆత్మ ద్వారా కొనసాగింపబడుతుంది. ఆత్మను ఆ ఆత్మ ఎవరిది అంటే యెహోవా దేవుడిది. ఆ యెహోవా దేవుడే యేసుక్రీస్తు వారిని కుమారునిగా, నరరూపిగా కుమారునిగా భూలోకానికి పంపించారు. ఈ బైబిల్ గ్రంథము ఈ ముగ్గురు అనేది వేరు వేరు అని బైబిల్ గ్రంథం క్లియర్గా చెప్తుంది. ఈ బైబిల్ గ్రంథం మూల భాష ఏంటంటే హిబ్రూ భాష నుండి బైబిల్ గ్రంథం తెలుగులోకి అనువాదించబడింది. అదేవిధంగా ఇంగ్లీష్లోకి అనువా అనువాదించబడింది. హిబ్రూలో హిబ్రూ గ్రంథంలో ఏమని ఉండిద్ది అంటే ఎల్లోహిం అని ఉంది. ఎల్లోహిం అని అంటే ఆ ఒక గుంపు అని అర్థం. అదేవిధంగా ఇక్కడ భిన్నత్వం అని అంటే ఎల్లోహిం అని అంటే ఒక భిన్నత్వం అంటే కలిసిపోవడం అనే అర్థం అక్కడ. అంటే ఇక్కడ పరిశుద్ధ దేవ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కలిసి పిలవడమే ఎల్లోహిం అనే హిబ్రూ బైబిల్లో ఉంది. అయితే ఇక్కడ నీ తండ్రి చోచు ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఏ విధంగా చెప్తున్నారంటే కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఒక మాట మీకు తెలియజేస్తాను. కొలస్సీయులకు రాసిన పత్రిక కొలస్సీయులకు రాసిన పత్రిక మీ కాడున్నా కూడా చూసి చదవండి, పర్లేదు, తెలుసుకోవాలి ఇలాంటి విషయాలు. కొలస్సీయులకు రాసిన పత్రిక ఎవరైనా చాలామంది తప్పు పట్టొచ్చు, కానీ మనం బైబిల్ గ్రంథంలో నుండే తెలిసి తెలుసుకొని చెప్తున్నాం కాబట్టి ఎలాంటి అభ్యంతరం కూడా లేదు. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాట ఉంది. ఏమని? ఆ కుమారుని యందు మనకు వివేచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఇక్కడేమంటున్నాడు? ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి, అదృశ్య దేవుని స్వరూపి అంటే అదృశ్యం అంటే కనపడనటువంటిది అని అర్థం. కనపడినటువంటిది అని అంటే పరిశుద్ధాత్మ, ఆత్మ అనేది మనకు కనరాదు. శరీరం అనేది ఒక దేహం అంటే మనకు కనపడుతుంది, కానీ ఆత్మ మనకు కనరాదు కదా. ఆ ఆత్మ అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఎవరు అని అంటే యేసుక్రీస్తు వారు సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఎవరి ఆత్మ, ఎవరి రూపముందు? ఆత్మ సంభూ అదృశ్య స్వరూపి స్వరూపమందు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే, ఆయన కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుతున్నది అని కొలొస్సీయులకు రాసిన కొలొస్సీయులకు రాసిన విధంగా కుమారుడు యేసుక్రీస్తు వారు అనే కుమారుడు యెహోవా దేవుడు పంపించినటువంటి ఒక బలి పశువుగా మనము చూస్తూ ఉన్నాం. మన పాప క్రియల చొప్పున మన పాపాలను క్షమించి మన పాపాలకు ప్రాయశ్చిత్తంగా మన పాపాలన్నింటిని కూడా అతను మోయిస్తున్న గొర్రె పిల్లలాగా ఈ లోకానికి వచ్చాడు. చాలా దీనంగా ఈ లోకంలో పుట్టినటువంటి వ్యక్తి, అందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి అతన్ని యేసుక్రీస్తు వారే స్వయంగా, యేసుక్రీస్తు వారిని యెహోవా దేవుడే స్వయంగా భూలోకానికి పంపించాడు. యెషయా గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఉండిద్ది, లేత మొక్క వలె లేత మొక్క లాంటి దేహము గలవాడు దేహము గలవాడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. పరిశుద్ధాత్మ సృష్టి ప్రారంభంలో నుండి, అదేవిధంగా సృష్టి ప్రారంభించడానికి పరిశుద్ధాత్మను యెహోవా దేవుడు ఉపయోగించుకున్నాడు. సృష్టి సృష్టిలో ఉన్న మానవ పాపాల సకల పాపాలను క్షమించడానికి యేసుక్రీస్తు వారిని తండ్రి యెహోవా ఎన్నుకున్నాడు. కాబట్టి ఇక్కడ విభే భేదాలు ఎలా యేసుక్రీస్తు వారు, యెహోవా, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటి కాదు అని భేదాలు మనం చూసుకున్నాం. వీళ్ళు ముగ్గురు ఒకటి కాదు అని అంటే వీటి ముగ్గురు గుణాలు కూడా ఒకటే గుణం. వీళ్ళు ముగ్గురు ఆలోచన విధానాలు, ముగ్గురు గుణాలు, ముగ్గురి యొక్క స్వరూపము, ఆత్మకు స్వరూపం ఉండకపోవచ్చు, బహుశా ఉండదు కూడా ఆత్మకు. తండ్రి కుమార స్వరూపము ఒకటే విధంగా ఉంటాయని మనం ఇక్కడ చూసుకున్నాం. ఎలా అదృశ్య దేవుని స్వరూపి అయి, కనపడినటువంటి దేవుని స్వరూపి అయి స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఎవరంటే యేసుక్రీస్తు వారు. అదృశ్య దేవుని యొక్క స్వరూపిగా యేసుక్రీస్తు వారు రూపం దాల్చుకొని ఈ లోకానికి వచ్చాడు కుమారునిగా. ఇక్కడ ముగ్గురు ఒకటి కాదు, ముగ్గురు గుణగుణాలు, గుణాలు, బుద్ధులు, ఆలోచనలు, పనితీరు, అతను ఏ ప ఏమి చేయాలి, ఏమి ప్రజల పట్ల నెరవేర్చాలి అనేటువంటివి ముగ్గురు గుణాలు ఒకటే. కానీ వీళ్ళు ముగ్గురు వేరు, ముగ్గురు వేరు, కానీ గుణాలు మొత్తం ఒకటే. కాబట్టి అందుకే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున బాప్తీసం ఇచ్చుచున్నాము అంటారు. నామమున, నామము అంటే ఒకటే, ఏకవచనం. నామము, నామములు అంటే బహువచనం. నామములు అంటే చా చాలా, ఒకటి లే రెండు లేదా అంతకుముందు అంతకన్నా ఎక్కువ, దాన్ని నామములు అంటారు.
వాడు అంటే ఒకడు అని అర్థం. ఉదాహరణకు వాడు అంటే ఒకడు అని అర్థం, వాళ్ళు అంటే ఇద్దరు కన్నా ఎక్కువ అని అర్థం. ఇక్కడ అదే విధంగా ఇక్కడ అది కూడా ఈ సంభాషణ కూడా దానికి సంబంధించింది. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున అంటే ముగ్గురు ఒకటై ఉన్నారు కాబట్టి, ఒకటే గుణాలు కలిగినటువంటి వారు కాబట్టి, ఈ ముగ్గురిది ఒకటే ఆలోచన కాబట్టి ఏ ఆలోచన ఈ ముగ్గురిది? పాప క్షమాపణ పొందాలి, పాపాన్ని మీ యొక్క హృదయాల్లో మీ యొక్క కుటుంబాల్లో ఉంచకూడదు అనేది ముగ్గురు యొక్క ఆలోచన. కాబట్టి ఈ పాపాలను తొలగించుకోవడానికి తండ్రి కుమార ముగ్గురి యొక్క ఆలోచన చొప్పున ముగ్గురి యొక్క నామమున బాప్తీసం ఇచ్చుచున్నాను అని బైబిల్ గ్రంథం ఉంది. నామములు అని లేదు, నామమున అని ఏకవచనం ఆడు. అప్పుడు మనకేం అర్థం కావాలంటే ముగ్గురు ఒకటే అని అర్థం, అంటే గుణాలు ఒకటే అని అర్థం. ముగ్గురు వేరు, వ్యక్తులు వేరు వేరు, కానీ గుణాలు ఒకటే అని అర్థం చేసుకోవాలి ఇక్కడ. అట్లే ఇక్కడ మీకు విభేదాలు అనేటువంటి నేను చూపిస్తాను. తండ్రికి త కుమారునికి వ్యత్యాసాలు నేను చూపిస్తాను. మార్కు సువార్త పదమూడో అధ్యాయం ముప్పై రెండో వచనంలో, మార్కు సువార్త పదమూడో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో చూసుకుందాం. ముప్పై రెండు, ఆ దినము ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చి తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఏమంటున్నాడు? పరలోకమందున్న దూతలైనను దూతలైనను కుమారుడైనను అంటే కుమారుడైనను అంటే యేసుక్రీస్తు వారైనను ఎరగరు. ఎవరిది? తండ్రి తప్ప, తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను, తండ్రి తప్ప అంటే తండ్రి అంటే యెహోవా అని మన అర్థం గుర్తు తెచ్చుకోవాలి వెంటనే. తండ్రి తప్ప, తండ్రికి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందు దూతలైనను కుమారుడైనను అనగా యేసుక్రీస్తు వారైనను ఎరగరు అని బైబిల్ గ్రంథంలో క్లుప్తంగా రాసి ఉంచాడు. అంటే ఇక్కడ మనం దీన్ని చూసినట్లయితే ముగ్గురు వేరు వేరని అర్థం చేసుకోవచ్చు. తండ్రి తప్ప కుమారుడైన పరిశుద్ధ అక్కడ దేవదూతలైనను ఎవరు ఎరగరని చెప్తున్నాడు ఇక్కడ. తండ్రి అంటే యెహోవా, అతనికి తప్ప యేసుక్రీస్తు వారికి కానీ దూతలకు కానీ తెలియదు. ముందు ఆ జరగబోయేవి అవి ఇవి యేసుక్రీస్తు వారికి తెలియదు అని నేను చెప్పట్లేదు. ముగ్గురు ఒకటే కాబట్టి, ముగ్గురికి ఒకటే శక్తి ఉంది కాబట్టి, ముగ్గురు శక్తివంతులు కాబట్టి ఆ ముగ్గురికి ఒకటే శక్తి, ఒకటే గుణం, ఒకటే ఆలోచన, ఒకటే తీరు, ఒకటే విధానం. కాబట్టి ఈ తండ్రి ఏదైతే ఆలోచిస్తాడో ఏదైతే ఆలోచిస్తాడో అదే విధంగా కుమారుడు కూడా ఆలోచిస్తాడు. ఒక విషయం ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. కవల పిల్లలు పుడతారు. కవల పిల్లలు పుడితే పెద్ద పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయి ఒకటే సమయంలో ఒకటి ఒకటి రెండు నిమిషాల గ్యాప్లో పుడతారు. పుట్టినప్పుడు పెద్ద అమ్మాయికి జ్వరం వస్తే చిన్న అమ్మాయికి ఆటోమేటిక్గా జ్వరం వస్తుంది. పెద్ద అమ్మాయికి జలుబు చేస్తే ఆటోమేటిక్గా చిన్న అమ్మాయికి జలుబు చేస్తుంది. అదేవిధంగా ఎవరిని కూడా ఇద్దరిని కూడా గుర్తించడానికి చాలా కష్టపడుతుంటాం. అలాగే ఇక్కడ దేవుడి విషయంలో కూడా, ఇక్కడ తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయాల్లో కూడా యేసుక్రీస్తు వారికి ఏ ఏ యొక్క ఆలోచన అయితే ఉందో యెహోవా దేవునికి అదే ఆలోచన ఉంది. యెహోవా దేవునికి ఏదైతే ఆలోచన ఉందో పరిశుద్ధాత్మ దేవుడికి అదే ఆలోచన ఉంది. వీరు ముగ్గురు ఆలోచన ఒకటే, ట్విన్స్ లాగా ఇటు ముగ్గురు ఈ ముగ్గురు ఆలోచన ఒకటే, వీరు ముగ్గురు పనితీరు ఒకటే, కానీ వ్యక్తులు వేరు వేరు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తున్నది. తండ్రికి తప్ప కుమారుడికైనాను ప పరలోకమందు దూతలకైనాను ఎరుగు పరలోకమందు దూతలైనను ఎరగరు అని బైబిల్ గ్రంథంలో తెలియజేస్తుంది. క్లియర్గా ఆలోచించండి. అదేవిధంగా ఇక్కడ మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరు వచనంలో కూడా ఒక మాట ఉంది, చదివి వినిపిస్తాను. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం త్వరగా ముగిస్తాను. మత్తయి సువార్త ఇది వాక్యం కాదు కాబట్టి నేను డిబేట్కి సంబంధించిన విషయాలు కాబట్టి త్వరగా నేను ముగిస్తాను, ఎక్కువ ఉంటే చూడరు కదా, అందుకే ముగిస్తాను. ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనము, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో చూసుకుందాం. అయితే ఆ దినమును గూర్చియు, ఇదే మాట మార్కు సువార్తలో ఉన్న మాటే. ఇక్కడ మార్కు సువార్తపై ఆధారపడి మత్తయి మత్తయి సువార్తపై ఆధారపడి మార్కు సువార్త ఉండింది కాబట్టి ఇదే మాట అక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. అదే అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. నోవా నోవాహు దినములు ఎలా ఉండినో మనుష్య కుమారుని రాకడ రాకడయను అలానే ఉండును అని దేవుడు ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ ఇద్దరు వేరు వేరు అని ఈ గ్రంథంలో కూడా మార్కు సువార్తలు ఎలా అవుతుంది, ఇక్కడ కూడా అదే విధంగా ఉంది. ఈ సేమ్ టు సేమ్, దీన్ని అంతగా వివరించాల్సిన అవసరం లేదు. అపొస్తలుల గ్రంథంలోకి వెళ్దాం. అపొస్తలుల గ్రంథంలో రెండో అధ్యాయం ఇరవై రెండు వచనంలో, రెండు ఇరవై రెండులో ఇశ్రాయేలు వారులారా ఈ మాటలు వినుడి, దేవుడు నజరేయుడగు యేసు చేత, దేవుడు నజరేయుడగు యేసు చేత, సరిగా గమనించాలి. ఇశ్రాయేలీయులారా ఈ మాటలు వినుడి, దేవుడు దేవుడు నజరేయుడగు యేసు చేత, దేవుడు నజరేయుడగు యేసు, దేవుడు వేరు, నజరేయుడగు యేసు వేరు. నజరేయుడగు యేసు కుమారుడు, దేవుడు యెహోవా దేవుడు, పరిశుద్ధాత్మ వీరి ముగ్గురికి ఆ ఈ ముగ్గురిని అనుసరించేటువంటి మూడో వ్యక్తి. వీరి ముగ్గురు ఆలోచన గుణగణాలు కలిగినటువంటి మూడో వ్యక్తి అంతే. ముగ్గురు ఒకే శక్తి సామర్థ్యాలు గలవారే, ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, ముగ్గురు ఏకమై ఉన్నారు అంతే. ముగ్గురు ఏకమై ఉన్నారు, త్రియేక దేవుళ్ళు వీళ్ళు అంటారు, వీళ్ళని అంటారు. దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక క్రియలను మీ మధ్యను చేయించి ఆయనను తన వలన మెప్పు పొందువానిగాను మీకు తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనబరిచెను, ఇది మీరు ఎరగ ఎరుగుదురు అని చెప్తున్నాడు ఇక్కడ.
దేవుడే నజరేయుడగు యేసుక్రీస్తు వారి చేత అద్భుత కార్యాలు మహత్కార్యాలు జరిగించాడు. తండ్రి యొక్క పనిని నెరవేర్చడానికి కుమారుడైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. తండ్రి పని ఏంటంటే పాప పరిహారం చేయడము తండ్రి పని. పాప పరిహారం చేయడానికి కుమారుడు కిందకు వచ్చాడు. మీరు అనొచ్చు, తండ్రి రావచ్చు కదన్నా, కుమారుడిని పంపించడం ఎందుకు, అంత పని ఏముంది అని అంటే, దేవుడు ఏమంటున్నాడంటే నన్ను చూ నన్ను చూస చూడ చూడడానికి మీకు అంత సామర్థ్యం లేదని దేవుడు చెప్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఉంది, తేజ కోటి తేజవాసుల ద్వారా ఆరాధించబడినటువంటి దేవుడు కోటి సూర్య తేజ తేజమయమైన దేవుడు అని బైబిల్ గ్రంథం ఉంది. కోటి సూర్య తేజమయుడు యేసు యెహోవా దేవుడు. ఒక సూర్యుని చూడడానికి మనం అల్లాడుతుంటాం, అలాంటిది మనం కోటి సూర్య తేజస్సును మనం చూడడానికి చాలా బా అసలు ఉండం. ఒక సూర్యుడికి మనకు బాగా ఎండాకాలం నలభై ఏడు డిగ్రీల ఎండ వస్తేనే చర్మం చర్మం అనేది కాలిపోతుంటుంది, పగిలిపోతుంటుంది. అలాంటిది కోటి సూర్య తేజస్సును మనం ఎలా చూస్తాం? మాడి మాసైపోతాం. ఆ సామర్థ్యం మన దేవుని చూడడానికి మనకి లేదు కాబట్టి కుమారుణ్ణి ఈ లోకాన్ని పంపించాడు. యోహాను విషయంలో కూడా, ప్రకటన గ్రంథంలో యోహాను విషయంలో కూడా యేసుక్రీస్తు వారి ముఖ తేజస్సును చూడలేక వెనక్కి పడిపోయాడు, వెనక్కి పడిపోయాడు. మీరు గమనించినట్లయితే ప్రకటన గ్రంథంలో చూసుకున్నట్లే ఆ విషయాలు ఉంటాయి. కాబట్టి దేవుని యొక్క తేజస్సును మనం చూడడానికి ఎటువంటి అర్హులం కాదు కాబట్టి యేసుక్రీస్తు వారు కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారు, యెహోవా, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటి కాదండి. ఇక్కడ ఈ గ్రంథం ఈ యొక్క లేఖనం ప్రకారం కూడా దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుత కార్యాలు మహత్ కార్యాలు జరిగించాడు. దేవుడు అంటే యెహోవా ఈ యొక్క అద్భుత కార్యాలు ఇవన్నీ కూడా జరిగించాడని అపొస్తలుల కార్యాలను చూసుకున్నాం. అదేవిధంగా ఒకటో తిమోతి ఒకటో తిమోతిలకు రాసిన పత్రికలో ఒకటో తిమోతిలకు రాసిన పత్రికలో రెండు ఐదో వచనంలో కూడా ఉంది. ఏమనంటే దేవుడు ఒక్క దేవుడు ఒక్కడే, దేవునికి నరు దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసని యేసను నరుడు. ఇక్కడ యేసుని ఏమంటున్నారు? నరుడు అంటున్నాడు. నరుడే, నిజమే నరుడే. కానీ ఆ నరుడు ఎలాంటి నరుడు అంటే పాప జన్మ పాపము కర్మ పాపము లేనటువంటి పరిశుద్ధాత్మను పొందినటువంటి నరుడు యేసుక్రీస్తు వారు. పాపము నాలో ఎవడైనాను చూయించగోరునా, నాలో పాపం ఎవడైనా చూయిస్తాడా అని యేసుక్రీస్తు వారు ప్రశ్నించాడు. దేవుళ్ళు యేసుక్రీస్తు వారు ఎటువంటి పాపం లేదు, ఎటువంటి మచ్చరము లేదు, ఎటువంటి మచ్చ లేదు. జన్మ పాపం లేనటువంటి యేసుక్రీస్తు వారు, కర్మ పాపం లేనటువంటి వారు యేసుక్రీస్తు వారు. ఎటువంటి పాపం కూడా లేదు. నరునుగా పుట్టాడు కాబట్టి నరులు ఏవైతే అనుభవిస్తున్నారు ఈ లోకంలో బాధలు, అటువంటి బాధలు ఒకసారి నరుడికి రావాల్సింది కాబట్టి నరుడుగా ఉన్న యేసుక్రీస్తు వారు కూడా అలాంటి బాధలు వచ్చాయి. అటు అతను గెత్సెమనే తోటలో కన్నీరు విడిచాడని కూడా చూసుకున్నాం. మీరు చాలామంది ప్రశ్నించారు, యేసుక్రీస్తు దేవుడైనప్పుడు యేసుక్రీస్తు వారికి ఆ కన్నీరు విడవాల్సిన అవసరం ఏముంది? యేసుక్రీస్తు వారు శిలువ వేసేటప్పుడు మాయమైపోవచ్చు కదా, యేసుక్రీస్తు వారిని వారందరిని హతమార్చొచ్చు కదా అని. అక్కడ యేసుక్రీస్తు వారు హతమార్చడానికి మాయమైపోవడానికి కాదు యేసుక్రీస్తు వారిని యెహోవా దేవుడు లోకానికి పంపించింది. పాప పరిహారం కోసం తన తండ్రి తన తండ్రి నియమించిన పనిని సఫలం చేసుకొని పోవడానికి వచ్చాడు. తన తండ్రి మాటను జవ దాటనటువంటి కుమారుడు ఎవడైనా ఈ లోకంలో పుట్టి ఉన్నాడు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే అని నేను చెప్తున్నాను. మీరందరూ కూడా దాన్ని ఆస్వాదించి ఆహ్వానించుకోవాలి. ఇక్కడ దేవుడు మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్దాం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్య మధ్యవర్తియు ఒకడే. దేవుడికి నరులకి మధ్యవర్తి అంటే మనకు దేవునికి మధ్యవర్తి ఒక్కళ్ళే, మధ్యవర్తి ఒక్కళ్ళే. మన ఫోన్కి ఇప్పుడు నేను ఫోన్ చేశాను, ఈ ఫోన్కి ఇంకొక ఫోన్కి మధ్యవర్తి మధ్యగా మధ్యలో పనిచేసేది ఏంటిది? శాటిలైట్ కదా. శాటిలైట్ ద్వారా మనకు సిగ్నల్స్ అనేవి అందుతున్నాయి, శాటిలైట్ ద్వారా మనకి ఫోన్ కనెక్షన్ అనేది కలుగుతుంది. అలానే యేసు ప్రభు అయిన యెహోవా దేవునికి నరులమైనటువంటి మనకు మధ్యవర్తి యేసుక్రీస్తు వారు. మనం ఏదైనా మొరపెడితే ఖచ్చితంగా వినేటువంటి వారు యేసుక్రీస్తు వారు. మనం ప్రతి ఒక్క మొరను కూడా యేసుక్రీస్తు వారు వింటాడు. యేసుక్రీస్తు వారు విని తండ్రి అయిన యెహోవా దేవునికి చెప్పి మనకు కార్యాన్ని సఫలపరుస్తాడు. అర్థమై ఉండొచ్చు మీ అందరికీ కూడా క్లియర్గా చెప్తున్నాను. మధ్య మధ్యవర్తి మాత్రమే యేసుక్రీస్తు వారు. ఇక్కడ యేసుక్రీస్తు వారు దేవుడు కాదని నేను చెప్పను, దేవుడే. ఎందుకంటే ముగ్గురు ఏకమై ఉన్నారు కాబట్టి ముగ్గురు యెహోవా దేవుడైనప్పుడు యేసుక్రీస్తు వారు దేవుడు, యేసుక్రీస్తు వారు దేవుడైనప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు. ముగ్గురు ఒకే దేవుళ్ళు, ఒకే ఆత్మ కలిగినటువంటి వారు, ఒకే ఒకే స్వరూపము కలిగినటువంటి వారు, ఒకే గుణం కలిగినటువంటి వారు ఈ త్రియేక దేవుడు దేవుళ్ళు అని మనం నమ్మాలి ఖచ్చితంగా. అయితే ఇక్కడ మనకు లేఖనంలో మధ్యవర్తి యేసుక్రీస్తు వారు. మన సమస్యలైనా, ఏ సమస్య అయినా, కష్టమైన నష్టమైన, దేని గురించి అయినా, సుఖమైన, ఏదైనా, ఏ దేని గురించి అయినా మనం ప్రార్థన చేస్తే అది మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్తుంది. యేసుక్రీస్తు వారు తండ్రితో చెప్పి మన కార్యాన్ని సఫలపరచడానికి ద మధ్యవర్తిగా యేసుక్రీస్తు వారు ఉన్నారు. నేను చెప్పేది ఇక్కడ బైబిలే చెప్తుంది. బైబిల్ తప్పు కాదు కదా. బైబిల్లో ఏది తీసేసి ఏది కలపకూడదని బైబిల్ గ్రంథం మనకు తెలియజేసింది కదా. ఇక్కడ తెలియజేసింది కదా యిర్మీయాలో, ఏదైనాను తీసివేయకూడదు, దేనినైనా కలపకూడదని, పొల్లైనను దా ఏదైనా పొల్లైనను తీసివేయకూడదని బైబిల్ గ్రంథంలో మన లేఖనాల్లో చూసుకున్నాం. ఇక్కడ దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఆ దేవుడు యేసుక్రీస్తు వారు, యెహోవా, పరిశుద్ధాత్మ, ముగ్గురు ఒకటే అని చెప్తున్నాను ఫస్ట్ నుండి నేను. ముగ్గురు ఒకటే కాబట్టి దేవుడు ఒక్కడే. దేవునికి నరులకు మధ్య వర్తి యేసుక్రీస్తు వారు అంతే. మధ్యవర్తి మాత్రమే, మధ్యవర్తి మాత్రమే. ముఖ్యమంత్రికి సామాన్య ప్రజలకి మధ్యలో పిఏ ఎలాగైతే ఉంటాడో పర్సనల్ అసిస్టెంట్ ఎలాగైతే ఉంటాడో ఆ విధంగా యేసుక్రీస్తు వారు ఈ దేవునికి పిఏ లాంటి వాడు. యేసుక్రీస్తు అనే నరుడు అని బైబిల్ గ్రంథంలో క్లుప్తంగా రాశాడు. యేసుక్రీస్తు అనేవారు ఒక నరుడు మాత్రమే, ఒక నరుడు మాత్రమే. యేసుక్రీస్తు దేవుడి ప్రభువైన యెహోవా దేవుని పనిని సాధనమును చేయడానికి ఈ లోకానికి వచ్చినటువంటి నరరూపిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు అని బైబిల్ గ్రంథంలో ఉంది. చివరిగా చూసుకుందాం, చివరి అధ్యాయం చూసుకొని ముగించుకుందాం. యోహానుకు రాసిన యోహాను సువార్తలో ఒక మాట ఉంది. యోహాను సువార్తలో ఐదో అధ్యాయం మూడో వచ్చి ముప్పై వచనంలో ముగిస్తాను. యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై వచనం. నా అంతటా నేనే ఏమీ చేయలేను. ఎవరు అంటున్నారు ఇక్కడ? యేసుక్రీస్తు వారు అంటున్నాడు. ఏమంటున్నాడు? నా అంతట నేను నేనే ఏమీ చేయలేను, నేను వినునట్లుగా తీర్పు తీర్చుచున్నాను, వినునట్లుగా తీర్పు తీర్చుచున్నాను. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారం చేయగోరను గనుక నా తీర్పు న్యాయమైనది, తీర్పు గురించి న్యాయమైనది. నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొని ఎడల నా సాక్ష్యము సత్యము కాదు. నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొని ఎడల నా సాక్ష్యము సత్యము కాదు. నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చు వేరొకడు కలడు, ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని చెప్పుతున్నా చెప్పుచున్నాడు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు వారి గురించి సాక్ష్యం ఇచ్చేది ఎవరనంటే యెహోవా దేవుడు. యేసుక్రీస్తు వారి గురించి సాక్ష్యం ఇచ్చేది ఎవరంటే యెహోవా దేవుడు. ఇక్కడ ఏమంటున్నాడు? నా అంతటా నేనే ఏమీ చేయలేను అంటున్నాడు. దేవుడు లేకుండా యేసుక్రీస్తు వారు అనే నరుడు ఏమీ చేయలేడు. మీరు బాధపడుతున్నారేమో నాకు తెలిసినంత వరకు. యేసుక్రీస్తు వారు దేవుడు కాదని నేను చెప్పట్లే. యేసుక్రీస్తు వారు దేవుడే. మనం యేసుక్రీస్తు వారినే నమ్మాలి, యేసుక్రీస్తు వారి శిలువ త్యాగాన్నే మనం నమ్మాలి, యేసుక్రీస్తు వారినే మనం ప్రార్థన చేయాలి, యేసుక్రీస్తు వారికే మనం ప్రార్థన చేయాలి. ఇతర ఎవరికి ప్రార్థన చేసినా ఫలితం ఉండదు. యేసుక్రీస్తు వారికి మనం ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు వారు దేవుడు అండి, దేవుడు అంతే. మీరు మళ్ళీ బాధపడతారేమో, మళ్ళీ నేను సమర్థించుకోకపోతే చాలా బాధపడుతుంటారు, యేసుక్రీస్తు వారు దేవుడు కాదంటున్నాడు. దేవుడు యేసుక్రీస్తు వారు. ముగ్గురు ఏకమై ఉన్నప్పుడు దేవుడే కదా. కాబట్టి యేసుక్రీస్తు వారు దేవుడే, దేవుడు కాదని నేను చెప్పట్లే. అంటే యేసుక్రీస్తు వారు ముగ్గురు ఏకమై ఉన్నాడు. ఈ దేవుడు యొక్క సాధనాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చినటువంటి నరుడు యేసుక్రీస్తు వారు. అట్లనే నరుడు దేవుడు కాదు కదా అని అనమాకండి. యేసుక్రీస్తు వారు సజీవంగా లేచి పైకి వెళ్ళిన వ్యక్తి. అయితే ఇక్కడ విషయంలో మనం చూ చూసుకుందాం. నా అంతట నేను ఏమీ చేయలేను, నేను వినునట్లుగా తీర్పు తీర్చుచున్నాను. నేను వినునట్లుగా తీర్పు తీర్చుచున్నాను అంటే యేసు యెహోవా దేవుడు యేసుక్రీస్తు వారికి ఏదైతే చెప్పాడో దాని గురించి అతను తీ యేసుక్రీస్తు వారు అనే నరుడు తీర్పు తీరుస్తున్నాడు.
నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుతూ చేయగోరుదును. నన్ను పంపిన చిత్త ప్రకార పంపిన వాని చిత్త ప్రకారము. యేసుక్రీస్తు వారిని యెహోవా దేవుడు పంపాడని మనం చెప్పుకున్నాం. యేసుక్రీస్తు వారు పంపినటువంటి యెహోవా దేవుడు ఏదైతే తనకి చెప్పాడో, ఏమైతే చేయమని చెప్పాడో, ఏదైతే నువ్వు సాధనంగా చేసి ఏ పని అయితే నువ్వు చేయాలి, ఏది చేయకూడదు అని యేసుక్రీస్తు వారికి యెహోవా దేవుడు చెప్పాడు, ఆ ప్రకారమే చేయడానికి చేయ నేను చేస్తాను, నేను చేయగోరుతాను అని యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. ఇక్కడ ఇంకొకటి, కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను. యేసుక్రీస్తు వారి ఇష్ట ప్రకారం ఏది చేయలేదు. ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు వారు సేవ చేసినట్టు ఈ భూమి మీద బ్రతికినట్టు మనం చూసుకున్నాం, లేఖన గ్రంథాల్లో ఉన్నట్లుగా మనం చూసుకున్నాం. ఆ ముప్పై మూడు సంవత్సరాలు కూడా యెహోవా దేవుడు ఏదైతే అతనికి బయలుపరిచాడో, యెహోవా దేవుడు ఏదైతే తనని చేయమన్నాడో ఆ పని మాత్రమే, యెహోవా దేవుడు చెప్పిన పని మాత్రమే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో చేశాడు. ఇతర ఈ సొంత పని ఏది కూడా యేసుక్రీస్తు వారు చేయలేదని బైబిల్ గ్రంథంలో చెప్తుంది. గనుక నా తీర్పు న్యాయమైనది, కనుక నా తీర్పు న్యాయమైనది అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఎందుకు న్యాయమైందంటే యేసుక్రీస్తు వారు చెప్పే తీర్పే ఆ యెహోవా దేవుడు యెహోవా దేవుడు చెప్పేటటువంటి తీర్పే యేసుక్రీస్తు వారు చెప్పే తీర్పు, యేసుక్రీస్తు వారు చెప్పే తీర్పే ఆ పరిశుద్ధాత్మ చెప్పే తీర్పు. ముగ్గురు తీర్పు ఒకటే, ముగ్గురు తీర్పు ఒకే రకంగా ఉండిద్ది. కాబట్టి ప్రియ హైందవ క్రైస్తవ హైందవ సోదరి సోదరి మనందరికీ కూడా నా మనవి ఏంటంటే, యేసుక్రీస్తు వారు దేవుడు కాదని నేను చెప్పట్లేదు. ప్రతి ఒక్కరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. దీని మీద చాలా మైండ్ పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. క్లియర్గా బైబిల్ గ్రంథంలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. మైండ్ పాడు చేసుకోవాల్సిన అవసరమే అసలు లేదు. ఇక్కడ మనకు దేవుడు లేడా అనే ఆలోచనలు చాలామంది ఉంటారు. మనకి దేవుడు తల్లి తండ్రి లేనటువంటి పిల్లలం కాదు మనం. మనకు దేవుడు ఉన్నాడు. దేవు ఆ దేవుడే యెహోవా దేవుడు, యేసు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ముగ్గురు ఏకమైనటువంటి త్రియేక దేవుడు మన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు నరుడు నరుడు కదా అని మేము మా నరుడిని మనం కొలిస్తే ఏముండిద్ది అని మీరు అనుకోవచ్చు, అనుకుంటారు కూడా. కానీ దానికి మీకు ముందే చెప్పాను, నన్ను ఎరిగిన వాడు నా తండ్రిని ఎరిగి ఉందుడు, నా తండ్రిని ఎరిగిన వాడు నన్ను ఎరిగి ఉందురు అని మీకు తెలియదా అని తన శిష్యులతో చెప్పాడని మీకు ముందే చెప్పాను. ఇప్పుడు ఏమో ఇక్కడ ఏమంటున్నాడు? యేసుక్రీస్తు వారిని చూస్తే తన తండ్రిని చూసినట్లే, తన తండ్రిని చూస్తే యేసుక్రీస్తు వారిని చూసినట్లయితే చూసినట్లే. మేము మేము ముగ్గురము కూడా ఏకమై ఉన్నాము, త్రియేకముగా మేము ఉన్నాము. నన్ను చూసిన వాడు ప్రభు తండ్రిని చూసినట్లే అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. యేసుక్రీస్తు వారు దేవుడు, నేను దేవుడిని కాదు అని చెప్పట్లే. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, సర్వ సృష్టికి ఆ సర్వ సృష్టికి కూడా దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు వారు మాత్రమే. యేసుక్రీస్తు వారిని నేను గట్టిగా చెప్తున్నా, బాధపడొద్దండి. యేసుక్రీస్తు వారు దేవుడు, యేసుక్రీస్తు వారు దేవుడే, యేసుక్రీస్తు వారు దేవుడు.
ఇక్కడ ముగ్గురు ఏకమై ఉన్నారు కాబట్టి యేసుక్రీస్తు వారు దేవుడే అని మీకు చెప్తున్నాడు. యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పట్లే. ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ముగ్గురు వేరు అని చెప్తున్నాను అంతే, దేవుడు కాదు అని నేను చెప్పట్లే. దేవుడు కాదు అని నేను చెప్పట్లే, సరిగానండి, దేవుడు కాదు అని నేను చెప్పట్లే, ముగ్గురు వేరు వేరు అని నేను చెప్తున్నా. కానీ ముగ్గురు వేరు వేరు అయినప్పటికీ ముగ్గురి ఆలోచన రీతి, ఆలోచన తీరు, విధి విధానాలు, వారు చేసేటువంటి చేసేటువంటి పని పని తీరు, ఆలోచించేటువంటి ఆలోచన, వారి యొక్క గుణం అనేది, వారి యొక్క బుద్ధి అనేది ప్రతి ఒక్కటి కూడా ముగ్గురికి ట్విన్స్కి ఎలాగైతే కలయికలు కలిసి ఉంటాయో ఈ ముగ్గురు కూడా ఒకే విధమైనటువంటి వారు. ఈ ముగ్గురు కూడా త్రియేక దేవుడు అని మీకు క్లుప్తంగా చెప్తూ యేసుక్రీస్తు వారి దేవుడే అని మీకు మనవి చేస్తూ, ఇటువంటి సందేహము ఇక మీదట ఏ క్రైస్తవులకు కూడా రాకుండా ఉండడానికి నేను ఈ యొక్క వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి ప్రతి ఒక్క క్రైస్తవుడి కను కనువిప్పు చేసే చేసే వరకు ఈ యొక్క ఈ వీడియోని మీరు వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని, అదేవిధంగా హైందవ సోదరి సోదరుమణులకు కూడా ఈ వీడియోని తెలియజేసి మనకంటూ ఒక తండ్రి తల్లి లాంటివంటి యేసుక్రీస్తు అనే దేవుడు మనం అందరికీ ఉన్నాడని గుర్తెరిగి ప్రభువైన యేసుక్రీస్తు వారి శిలువ త్యాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు వారి మార్గంలో నడుస్తూ యేసుక్రీస్తు వారు ఏ రీతిగా తండ్రి తండ్రి తన తండ్రి మాటను జవదాటకుండా తన తండ్రి మాటకు విలువనిస్తూ విలువనిస్తూ ఈ లోకంలో బ్రతికాడు. అదేవిధంగా యేసుక్రీస్తు వారికి మనకు ప్రాయశ్చిత్తంగా ప్రాణం పెట్టాడు కాబట్టి యేసుక్రీస్తు వారి మార్గంలో క్రీస్తుని పోలి మనం నడవాలని బైబిల్ గ్రంథంలో చెప్పిన విధంగా యేసుక్రీస్తుని పోలి మనం నడవడానికి ఈ లోకంలో పాటు పడదామని మీ అందరికీ మనవి చేస్తూ యేసుక్రీస్తు వారు దేవుడని నిబ్బరంగా మీ అందరికీ తెలియజేస్తూ నేను ఈ యొక్క డిబేట్ కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాను.